న్యాయవాదులు, సీనియర్లు, జూనియర్లు, మేధావులు అందరూ కలిసి ఈరోజు ఈరోజు నిర్ణయించడం ఏమంటే పిలుపునిస్తున్నారు. డిసెంబర్ ఆరో తారీఖున మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ డాడా అంబేద్కర్ సార్ గారు చనిపోయిన రోజు కాబట్టి అందరూ నంద్యాల బార్ అసోసియేషన్కు ప్రతి న్యాయవాది, మేధావులు, దళిత వర్గాలు అందరూ జాయిన్ అయ్యి ఆయన నివాళులర్పించాలని బొమ్మల సదన్ దగ్గరగా ప్రార్థిస్తున్నాము. మీరందరూ వస్తారని కోరుతూ తెలుపుతున్నాం. జై భీమ్.
జై భీమ్. సోదరులారా, డిసెంబర్ ఆరున ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వర్ధంతి దినోత్సవం. ఈ సందర్భంగా నంద్యాల న్యాయవాదులు మరియు అంబేద్కర్ గారిని అంబేద్కరిస్టులు, మరి ఆయన ప్రపంచ మేధావి. నిజంగా న్యాయవాద వృత్తి అంటే అమితమైన ఇష్టమైన వృత్తి ఆయనకు. కాబట్టి మనం న్యాయవాదులుగా ఆయన్ను వర్ధంతి రోజు పూలమాల వేసి గౌరవించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి న్యాయవాదులందరూ.